ఇంట్లో దోశ పిండి లేకపోతే టిఫిన్ చేయడానికి కంగారు పడిపోతూ ఉంటాము. అలా కాకుండా దోశ పిండి లేకపోయినా కానీ అప్పటికప్పుడు కేవలం బియ్యం పిండితోనే పిండిని పులవబెట్టే పని లేకుండా, బేకింగ్ సోడా వాడకుండా ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే దోశను రెడీ చేసుకోవచ్చు. ఈ టిఫిన్ మీరు ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ దీన్ని చేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. తప్పకుండా వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాసు బియ్యం తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులో వాటర్ వేసుకుని ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకోండి. ఒక గంట తర్వాత ఆ వాటర్ అంతా కూడా వంపేసుకుని ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం బాగా ఉడికించుకున్న బంగాళదుంపని పైన పొట్టు తీసేసి, నేను ఇక్కడ ఒక రెండు బంగాళదుంపల్ని ఉడికించుకొని పైన పొట్టు తీసుకున్నానండి. దీన్ని కూడా వీటిలో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోని ఒక మూడు పచ్చిమిరపకాయలని, ఒక ఇంచు అల్లం ముక్కను తీసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని బాగా మిక్సీ పట్టుకోండి, మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఆ తర్వాత మిక్సీ కడిగిన వాటర్ని కూడా చాలా తక్కువ మొత్తంలోనే కొద్దిగానే తీసుకొని వేసుకున్నానండి. అన్నీ వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా మనం పిండిలో ఎక్కువ వాటర్ చేసుకోకుండా మరీ జారుగా కాకుండా ఈ విధంగా మనం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగును తీసుకొని వేసుకోండి. పెరుగు వేయడం వల్ల దోశలు అనేది పొంగుతూ వస్తాయండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను ఒక కప్పు వరకు తీసుకుని వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసుకోండి. తురిమిన క్యారెట్ని కూడా ఒక కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మీ దగ్గర ఉంటే పచ్చి బఠానీని కూడా తీసుకొని వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా ఇందులోకి వేసుకోండి. తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని అన్నిటినీ బాగా పిండినంతా కూడా బాగా కలుపుకోండి. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నిటిని యాడ్ చేసాం కదండి, హెల్తీగాను ఉంటుంది, అలాగే చాలా టేస్టీగానే ఉంటుంది దోశ అనేది. ఇక్కడ మనము బేకింగ్ సోడా ఏమీ వాడట్లేదండి. సోడా ఏమీ వాడకపోయినా కానీ దోశ అనేది పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం పిండినంతా కలుపుకోవాలి, మరి జారుగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఆ ప్యాన్లోకి ఆయిల్ అప్లై చేసుకోండి, మరి ఎక్కువ అవసరం లేదు, ఇలా జస్ట్ స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఆ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఊతప్పం లాగా వేసుకోండి. తర్వాత దీన్ని అలాగే ఉంచేసామనుకోండి, ఒక ఐదు నిమిషాలు బాగా కాలనివ్వాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఆ తర్వాత మరోవైపు టర్న్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి మనకి బన్ను లాంటి దోశ రెడీ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇందులోకి మనం ఉడికించిన బంగాళదుంపల్ని అలాగే వెజిటేబుల్స్ని యాడ్ చేసాం కదండి, దీనివల్ల పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంట్లో పిండి లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రకమైన దోశలు తిని తిని బోర్ కొట్టుంటే అప్పుడప్పుడు ఈ విధంగా కూడా చేసుకోండి. పెనం బాగా కాలిన తర్వాత మాత్రమే పిండి వేసుకోండి, అప్పుడే మనకి దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మరి చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎంతో హెల్తీగా ఉండే బన్ను దోశలను ఎలా రెడీ చేసుకున్నామో. ఇందులోకి పచ్చడి కానీ సాంబార్ కానీ ఏం లేకపోయినా డైరెక్ట్గా అలాగే కూడా తిన్నా కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.